అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం నాణానికి మరోవైపు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. అత్తగారింటి నుండి ఒంటరిగా వచ్చిన కూతురు కవిత చెబుతున్న మాటలు విని విని సహనం నశించి, అసలు మీ ఆయన మనసులో ఏమనుకుంటున్నాడో అర్థం కావడం లేదు. ప్రతి చిన్న విషయానికి భార్యని పుట్టింటికి తరమడం అతని దృష్టిలో మగతనం కాబోలు అన్నాడు ఆవేశంగా ఆఫీస్కి వెళ్ళబోతున్న నారాయణమూర్తి. కొంచెం ఆవేశం తగ్గించండి, రోలుకు ఒక పక్కనే దరువు, మధ్యలకి ఇరుపక్కలా దరువు అన్నట్టుంది మన అమ్మాయి పరిస్థితి అంది నారాయణమూర్తి భార్య గాయత్రి. మధ్యలో కాదమ్మా, ఫుట్బాల్ అంటే బాగుంటుంది. ఇక్కడ తంతే అక్కడ, అక్కడ తంతే ఇక్కడ. ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత భర్త ఇంట్లో ఉన్నంత వరకే గౌరవం అని మీరెవరూ కలగజేసుకోకుండా వచ్చిన దారినే నన్ను పంపిస్తూ ఉండబట్టే ఈసారి నాపై చెయ్యి చేసుకొని మరీ పంపాడు మీ అల్లుడు అంది కవిత తండ్రి ఆవేశానికి రెట్టింపుగా. సరే సరే, రేపు నేనే వెళ్ళి ఆ అబ్బాయితో రెండిట్లో ఏదో ఒకటి తేల్చుకొస్తాను, నువ్వు లోపలికి వెళ్ళు అని ఆఫీస్కి బయలుదేరాడు నారాయణమూర్తి. మర్నాడు ఉదయం ఇంటర్సిటీ రైల్లో గుంటూరు చేరేసరికి మధ్యాహ్నం అయింది. కాలింగ్ బెల్ శబ్దానికి తలుపు తీసింది శారద. ఎదురుగా కనిపించిన వియ్యంకుడితో, రండన్నయ్య గారు, ఇదేనా రావడం అని లోపలికి నడిచింది. సోఫాలో కూర్చున్న భావన నారాయణమూర్తిని చూసి నుంచొని, రండి మావయ్య అంది. నువ్వు కూర్చోమ్మా, లేవడం ఎందుకు అని తనతో తెచ్చిన మామిడి పళ్ళ సంచి శారదకిస్తుంటే, ఎందుకన్నయ్య గారు ఇవన్నీ? ఏమున్నాయిలేమ్మా, పళ్ళేగా. తీసుకుని లోపల పెట్టిన శారద, వదిన గారు కవిత బావున్నారా? ఆ, నిక్షేపంలా ఉన్నారు. కాళ్ళు కడుక్కుని రండి అన్నయ్య, భోంచేద్దురు. అబ్బాయిని రానివ్వమ్మా, వాడు వచ్చేసరికి ఒకటిన్నర దాటుతుంది. తొందరే ఉందిలే, అల్లుడొచ్చాక కలిసి తింటాం అని పేపర్ చూస్తూ కూర్చున్నాడు. భావన లేచి లోపలికెళ్ళింది. కవిత గురించి శారద ఏమైనా అడుగుతుందేమో అనుకున్నాడు. కానీ ఆమె ఆ ఊసే ఎత్తలేదు. మరో గంట తర్వాత ఇంటికి వచ్చిన మురళి మామగారిని చూసి పలకరించాడు. కొడుకుని చూసి శారద భోజనం వడ్డించడంతో మామ అల్లుళ్ళు కలిసి భోజనం చేశారు. మురళి ఆఫీస్కి వెంటనే వెళ్ళాడు. అన్నయ్య గారు, ఆ గదిలో పడుకోండి అంది శారద. ఆమెతో మాట్లాడదామనుకున్న నారాయణమూర్తికి ఆమె వెంటనే లోపలికి వెళ్ళిపోవడంతో లేచి వెళ్ళి మంచం మీద నడుం వాల్చక తప్పలేదు. ఆలోచిస్తున్న నారాయణమూర్తికి శారద తామరాకు మీది నీటి బొట్టులా కవిత గురించి అడక్కపోవడం వింతగా అనిపించింది. సాయంత్రం ఆరింటికి ఇంటికొచ్చాడు మురళి. టీ తాగి బయటికి వెళదాం రండి అన్నాడు మామగారితో. అల్లుడి ఆంతర్యం అర్థం చేసుకున్న నారాయణమూర్తి అతన్ని అనుసరించాడు. జిన్నా టవర్ సెంటర్ దగ్గరున్న గాంధీ పార్కు ముందు బైక్ పార్క్ చేశాడు మురళి.
ఇద్దరూ పార్కులో బెంచీ మీద కూర్చున్నారు. ఎలా ప్రారంభించాలా అని సంశయిస్తున్న మామగారి మౌనాన్ని మాటల్లో పెడుతూ, కవిత ఎలా ఉందండి అని మురళి అడిగేసరికి, కవిత గురించే మాట్లాడదామని వచ్చాను బాబు. మీ ఇద్దరి మధ్య ఏ అభిప్రాయ భేదాలున్నాయో నాకు తెలియదు కానీ ఇలా అమ్మాయిని మూడు మూన్నాళ్లకే పుట్టింటికి పంపడం వలన సమస్యలు పరిష్కారం కావు. కవితకి తొందరపాటు, పిడివాదము ఎక్కువే కాదన్ను. వచ్చిన ప్రతిసారి మేము ఎన్నో విధాలా నచ్చచెప్పి పంపిస్తున్నాం. పెళ్ళైన సంవత్సరం లోపే ఇలా స్పర్ధలు పుట్టుకొస్తే ఇంకా ఎంతో కాలం కలిసి జీవించాల్సిన మీలో అవి అడ్డుగోడలుగా నిలబడతాయి. సమస్య ఏమిటో చెప్తే దాన్ని ఎదగనివ్వకుండా చూద్దామన్న ఉద్దేశంతోనే వచ్చాను అన్నాడు నారాయణమూర్తి. ప్రతిసారి నేను మీ అమ్మాయిని పుట్టింటికి పంపుతున్నాననడంలో వాస్తవం లేదు. కానీ ఈసారి నేనే పంపాను. ఆమెను అలా పంపడం నాకు ఇష్టం లేదు. అయినా తప్పలేదు. మా పెళ్ళైన రెండు నెలలకే రోడ్డు యాక్సిడెంట్లో భర్తని కోల్పోయిన మా అక్క భావన ఇంటికి రావడం మీకు తెలిసిందే. భర్తని పోగొట్టుకొని దుఃఖంలో ఉన్న ఆమెని తిరిగి మామూలు మనిషిని చేయాల్సిన బాధ్యతలో కనీసం పాలు పంచుకోకపోగా ఆమె ముందే కొత్త చీరలు కట్టుకొని తలనిండా పూలు పెట్టుకొని తిరగడం, ఇంట్లో ఉన్న అమ్మకి సహాయం చేయకపోగా పక్కింట్లో కూర్చుని గంటల కొద్దీ కాలక్షేపం చేయడం, బయటికి తీసుకెళ్ళమని నన్ను వేధించడం. మొదట్లో ఆమెకి తెలియదేమో అనుకొని అనునయంగా చెప్పాను. కానీ కవిత కావాలనే అలా ప్రవర్తిస్తుందని గ్రహించి కాస్త గట్టిగా చెప్పేసరికి మీ కూతురు ఏమందో తెలుసా? ఈ ఇంట్లో చీర కట్టుకుంటే తప్పు, పూలు పెట్టుకోవడం తప్పు, పక్క వాళ్లతో మాట్లాడడం తప్పు, భర్తతో బయటికి వెళ్ళాలనుకోవడం తప్పు అని నాతో వాదిస్తుంటే అక్కయ్య ఎక్కడ వింటుందోనని నేనే తగ్గి బయటికి వెళ్ళబోతుంటే, భర్త పోయిన మీ అక్కయ్యతో పాటు నేను ఎన్నాళ్ళిలా పడుండాలో చెప్పి వెళ్ళండి, అప్పటి వరకు నేను మా పుట్టింట్లో ఉంటాను అంది. ఎవరి చెవిన ఆ మాటలు పడరాదని భయపడ్డానో అనుకున్నట్టుగానే అమ్మ ఆ మాటల్ని వింది. ఆ రోజు రాత్రి అమ్మ నన్ను పిలిచి, చూడు మురళి, ఎదుటి మనిషి సంతోషాన్ని పంచుకున్నంత తేలిగ్గా దుఃఖాన్ని పంచుకోవడం అందరి వల్ల కాదు. ఒకళ్ళ దుఃఖం మరొకరి సంతోషానికి అడ్డురానంత వరకే ఆప్యాయతలు నిలుస్తాయి, అడ్డొస్తే అడ్డుగోడలుగా నిలబడతాయి. మీ ఇద్దరి మధ్య నేను భావన అడ్డుగోడలవడం నాకిష్టం లేదు. ఇలాంటి సున్నిత విషయాలు శృతి మించకుండా ఆదిలోనే జాగ్రత్త పడాలి. మింగలేక కక్కలేక నువ్వు పడే అవస్థని చూస్తూనే ఉన్నాను. అరండల్పేటలో జానకి అత్తయ్య వాళ్ళ ఇల్లు ఖాళీగా ఉందిట. నేను భావన కొన్నాళ్లపాటు అక్కడ ఉంటాం. ఆర్థికంగా ఏ ఇబ్బందులు లేవు కాబట్టి మా గురించి ఎక్కువగా ఆలోచించకు. మీ ఇద్దరూ ఆనందంగా ఉండడమే నాకు కావలసింది. కవితని బాగా చూసుకో. వచ్చేవారం నేను భావన వెళుతున్నాం అనేసరికి అమ్మకి ఏం బదులు చెప్పాలో తెలియక లేచొచ్చాను.
ఆ రోజు రాత్రి కవితతో అమ్మ చెప్పిందంతా చెప్పాను. విని మౌనంగా కూర్చుంటే, చూడు కవిత, బాల్యంలోనే తండ్రిని కోల్పోయిన మా ఇద్దరి కోసం అమ్మ అహర్నిశలు శ్రమించి ఇంత వాళ్ళం చేసింది. చిన్న వయసులోనే భర్తని కోల్పోవడం అక్కపాలిట శాపంలా మారి ఇంటికొచ్చింది. దుఃఖంలో ఉన్న ఆమెకి అండగా ఉండి మళ్ళీ ఆమెకు జీవితాన్ని ఏర్పరచాల్సిన మనం కారణంగా మారి వాళ్ళు వెళ్ళిపోతామంటే చూస్తూ ఊరుకోవడం సమంజసమా? మన ఇద్దరి సంతోషాన్ని కొన్నాళ్లపాటు నాలుగు గోడల మధ్య పంచుకుందాం. నిన్ను నేను అర్థం చేసుకోగలను. పగలంతా ఇంట్లో ఉండడం నీకు కష్టమనిపిస్తే జాబ్ చెయ్యి. నా ఫ్రెండ్సు ట్యుటోరియల్ కాలేజీ నడుపుతున్నారు, అందులో జాబ్ చెయ్యి అని అనునయంగా చెబితే మీ కూతురిచ్చిన బదులు ఇది. మా నాన్న మీరు అడక్కపోయినా లక్ష రూపాయలు కట్నం ఇచ్చి ఘనంగా పెళ్లి చేసింది మీతో సుఖపడతానని గాని పగలంతా ఉద్యోగం చేసి రాత్రిళ్ళు మరబొమ్మలా యాంత్రిక జీవనం గడపడానికి కాదు. సుఖం సంతోషం లేకుండా కూపస్థ మండూకంలా పడుండడం నా వల్ల కాదు. నేను రేపే మా ఇంటికి వెళుతున్నాను అంది మొండిగా. ఆపై ఇద్దరి మధ్య వాగ్వివాదం పెరిగి పెద్దదై నా సహనానికి పరాకాష్ఠగా ఆమెపై చెయ్యి చేసుకునే వరకు తీసుకెళ్ళింది. ఆ మర్నాడే కవిత మీ ఇంటికి వచ్చింది. ఇప్పుడు చెప్పండి నా తప్పేమిటో? సంవత్సరం క్రితం నా జీవితంలోకి వచ్చిన మీ కూతురు కోసం నా వాళ్ళని వదులుకోమంటారా? నన్ను కన్న తల్లిని, చిన్నతనం నుండి కలిసి పెరిగిన అక్కయ్యని ఇవాళ కష్టంలో ఉంటే ఆదుకోకుండా నా సంతోషం కోసం స్వార్థపరుడిగా మారలేను. ఒకవేళ నన్ను లక్ష రూపాయలు కొనుక్కున్నట్టుగా మీ అమ్మాయి భావిస్తే ఆ డబ్బు మీ కూతురు పేరుతో బ్యాంకులో డిపాజిట్ చేశాను. మీరు నిరభ్యంతరంగా తీసుకెళ్ళొచ్చు. నాతో పాటు నా వాళ్ళని ఆదరించగల పరిపక్వత వచ్చినప్పుడే కవిత నాతో సుఖజీవనం సాగించగలదు. ఆమె మీద నాకు ఎటువంటి కోపమూ లేదు. ఆమె కోరుకునే సంతోషం మీ ఇంటి దగ్గర దొరుకుతుంటే అక్కడే ఉండనివ్వండి. కామాలు పుల్ స్టాప్లు లేకుండా మాట్లాడిన మురళి వైపు అచేతనంగా చూస్తున్న నారాయణమూర్తికి మాటలు పెగల్లేదు. ఏవేవో ఊహించుకొని నిన్ను అపార్థం చేసుకున్నందుకు ఏమీ అనుకోకు బాబూ అని అల్లుడు చేతులు పట్టుకున్నాడు. మర్నాడు మధ్యాహ్నానికి ఇల్లు చేరిన నారాయణమూర్తి భోంచేసి పడుకున్నాడు. సాయంత్రమైనా అత్తగారింటి విషయాలేవి తండ్రి చెప్పకపోయేసరికి కవితలో కంగారు అధికమై తల్లితో అడిగించింది. నారాయణమూర్తి భార్యని విసుక్కోవడంతో మౌనంగా కూర్చుంది. టైం ఆరు దాటుతూ ఉండగా లోపల ఉన్న భార్యతో, గాయత్రి, త్వరగా తయారవ్వు, జింకానా గ్రౌండ్స్లో చిన్నజీయర్ స్వామి తిరుప్పావై చెబుతున్నారు, వెళ్ళొద్దాం అన్నాడు. కవిత కూడా తల్లితో పాటు తయారైంది. కూతుర్ని చూసిన నారాయణమూర్తి, స్కూటర్ మీద ముగ్గురు ఎలా వెళతాం? కవిత ఇంట్లో ఉండు, మేం వెళ్ళొస్తాం అన్నాడు. మ్రాన్పడిన కవిత మనసు ఆలోచనలతో పరిభ్రమిస్తుంటే తలుపులు మూసి యాంత్రికంగా టీవీ ముందు కూర్చుంది. మర్నాడు ఆఫీస్కెళ్ళిన నారాయణమూర్తి గంటలో తిరిగి రావడంతో తల్లి కూతుళ్ళు ఆశ్చర్యపోయారు. ఇంట్లోకి అడుగు పెడుతూనే, గాయత్రి త్వరగా తెములు, సంగీత్లో సఖీ సినిమాకి టిక్కెట్లు తెచ్చాను అన్నాడు. కవిత నువ్వు చీర మార్చుకొని రెడీ అవ్వు అంది గాయత్రి. రెండు టిక్కెట్లే దొరికాయి, ముగ్గురు ఎలా వెళతాం అని నారాయణమూర్తి అనేసరికి, అయితే మీ తండ్రి కూతుళ్ళు వెళ్ళిరండి అంది గాయత్రి. అది భార్యాభర్తలు కలిసి చూడాల్సిన సినిమా, త్వరగా నువ్వు తెములు నారాయణమూర్తి విసుగ్గా అనేసరికి తండ్రి ఆంతర్యం అర్థం చేసుకున్న కవిత, అమ్మా నాకు తలనొప్పిగా ఉంది, మీరిద్దరూ వెళ్ళిరండి అనడంతో ఆపై భార్యని మాట్లాడనివ్వకుండా బయలుదేరదీశాడు నారాయణమూర్తి. ఇంట్లోనే కూర్చున్న కవితకి ఒంటరితనం వెంటాడుతున్నట్టు అనిపించింది. అత్తగారు, భర్త తన మీద తండ్రికి ఏదో చెప్పి ఉంటారన్నదే ఆమె ఆలోచన. ఏం చెయ్యాలన్నా మనసు నిలకడ కుదరడం లేదు. చదువుతున్న పుస్తకంలో అక్షరాలన్నీ అలికినట్టు కనిపిస్తున్నాయి. టీవీ చూడాలనిపించడం లేదు. సాయంత్రం వరకు పళ్ళ బిగువున ఒంటరితనాన్ని భరించింది. సినిమా నుండి ఆరింటికి వస్తారనుకున్న తల్లి తండ్రి ఎనిమిదవుతున్నా రాలేదు. ఏం చేయాలో తోచక పక్కింటికెళ్ళింది. పక్కింటావిడ కవితని భర్త గురించి, అత్తగారి గురించి గుచ్చి గుచ్చి ఆరాలు తీయడం మొదలుపెట్టేసరికి కూర్చోలేక ఇంటికొచ్చేసింది. ఏ పని మీద ఏకాగ్రత కుదరడం లేదు. ఎప్పుడూ కవిత కవిత అని వెంటపడి పలకరించే తండ్రి రెండు రోజులుగా మౌనంగా ఉండడం దుర్భరంగా ఉంది. రాత్రి పదిన్నరకి ఇంటికొచ్చిన తల్లిదండ్రిని చూసేసరికి క్షణంలో పెరిగిన కోపపు డిగ్రీ తండ్రి మొహంలోని సీరియస్నెస్ చూసి మౌనంగా దిగిపోయింది. తన కోపాన్ని ప్రదర్శించే అవకాశం ఇవ్వకుండా స్నానం చేసొచ్చిన తండ్రి, కవిత త్వరగా భోజనం వడ్డించమ్మా, ఆకలి దంచేస్తుంది అన్నాడు. అప్పుడు గాని కవితకి జ్ఞప్తికి రాలేదు. ఇంట్లోనే ఉన్నా కనీసం వంట కూడా చేయలేదని. వేగంగా లోపలికెళ్ళి తల్లికి విషయం చెప్పింది.
ఆ మాత్రం తెలీదా కవిత? ఆయన వద్దంటున్నా వినకుండా తిరుప్పావై విందామని నేనే తీసుకెళ్ళాను. నువ్వు వంట చేస్తావని చెబితే నీ కూతురికి అంత బాధ్యత కూడానా అని ఆయన అన్నట్టుగానే నువ్వు చేశావు. అసలే ఆయన ఆకలికి ఆగలేరని తెలుసు కదా. పెళ్ళై కాపురానికి వెళ్ళాక కూడా చిన్న చిన్న బాధ్యతలు ఎవరొచ్చి నేర్పుతారు అంది గాయత్రి అసహనంగా. మౌనంగా గదిలోకెళ్ళి మంచం మీద పడుకున్న కవితకి తల్లి మాటలు ఎక్కడో గుచ్చుకున్నట్టు అనిపించాయి. ఇంట్లో పని చేయమని, వంట చేయమని పురమాయించి బయటికెళుతున్న తల్లి తండ్రి రోజులో తనతో మాట్లాడే మాటలు రాను రాను వేళ్ల మీద లెక్కించేవిగా మారాయి. వారం రోజుల ఒంటరితనం కవిత ఆలోచనలో మార్పుకి అంకురాలు వేస్తే తల్లిదండ్రుల ప్రవర్తన, మౌనం ఆమెని తన వాళ్ళ వైపు చూసేవిలా చేశాయి. భర్త అనునయం, అత్తగారి ఆప్యాయత, ఆడబడుచు సౌమ్యం కళ్ళ ముందు కదులుతుంటే వాళ్లతో తనెలా ప్రవర్తించిందో ఒక్కొక్కటి గుర్తొస్తుంటే ఆమెలో పేరుకున్న అహం ఆర్ద్రతగా కన్నీళ్లుగా మారి చెంపలు దిగసాగింది. ఆమె అభిజాత్యం భర్త చాటున ఉన్నంత వరకే. భర్త చాటైతే పుట్టిల్లైనా పరాయిల్లేనని అనుభవైక వైద్యమైన కవిత కారుతున్న కన్నీళ్లు తుడుచుకొని హాల్లో కూర్చొని పేపర్ చూస్తున్న తండ్రి దగ్గరికెళ్ళి నాన్నా అంది. చెప్పమ్మా అన్నాడు పేపర్లో నుంచి తలెత్తకుండానే. రేపు నేను మా ఇంటికి వెళతాను. రేపు ఉదయం ఇంటర్సిటీ ట్రైన్ ఎక్కించండి. అలానే అన్నాడు నారాయణమూర్తి ముక్తసరిగా. మర్నాడు ఉదయం ట్రైన్లో కూర్చున్న కవితతో, ఈ వారం రోజులు నీతో కఠినంగా ఉన్నందుకు ఏమీ మనసులో పెట్టుకోకు. ఇన్నాళ్ళు నువ్వక్కడ గొడవపడి వచ్చినప్పుడల్లా మేం వాళ్లదే తప్పనుకొని ఎంతగా సర్ది చెప్పి పంపినా నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. అనుభవంలోకి వచ్చేసరికి నువ్వు నీ స్థానం ఎక్కడో తెలుసుకున్నావు. నీలో వచ్చిన ఈ మార్పుతో అసలైన ఒంటరితనం అనుభవిస్తున్న మీ ఆడపడుచు భావన భవిష్యత్తుకి కొత్త పునాదులు వేయడంలో మురళికి సహకరించు అన్నాడు నారాయణమూర్తి. క్షమించండి నాన్న, ఆయన అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. మురళికి ఫోన్ చేసి నువ్వు వస్తున్నట్టు చెప్పాను. స్టేషన్కొచ్చి నిన్ను రిసీవ్ చేసుకుంటానన్నాడు. ధైర్యంగా వెళ్ళు. ఈసారి ఇలా ఒంటరిగా కాదు, ఇద్దరూ కలిసి రావాలి అన్నాడు నారాయణమూర్తి. గ్రీన్ సిగ్నల్ పడ్డంతో ట్రైన్ మెల్లగా ముందుకు కదిలింది.